హలో అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నిమ్మకాయ పులిహోర అనేది వితిన్ 2 మినిట్స్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం పులిహోర పొడి అనేది ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. మనం ఇలా పులిహోర పొడి చేసి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు పులిహోర తినాలనిపిస్తే అప్పుడు వితిన్ 2 మినిట్స్లో రైస్లో వేసి కలుపుకోవచ్చు. చాలా ఈజీగా మనకి పులిహోర అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ కూడా. దానికోసం మనకు ఇక్కడ పచ్చిమిర్చి, అలాగే పుట్నాల పప్పులు, ఇంకా నిమ్మకాయ పులుసు, అలాగే పోపు దినుసులు. సో ఇప్పుడు పుట్నాల నుంచి మనం పొడి అయితే చేసి పెట్టుకోవాలన్నమాట పుట్నాలన్నీ. సో తర్వాత అదే మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి అన్నీ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో పచ్చిమిర్చి మంచిగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడే కొద్దిగా కరివేపాకు, వీలైతే మీరు ఇక్కడ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఇవన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక ముందుగా మనము పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అదంతా కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చిగా లేకుండా బాగా వేగిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పుని, కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం నిమ్మకాయ పులుసు ఇందులోకి యాడ్ చేసుకొని ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. సో ఇదంతా కూడా దగ్గర పడిన తర్వాత కంప్లీట్గా మనం స్టవ్ అనేది ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. సో చూసారు కదా, ఇలా దగ్గర పడితే సరిపోతుంది. ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం ముందుగా పుట్నాల పొడి అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో ఆ పొడిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇది ఎలా ఎంతవరకు కలుపుకోవాలి అంటే మనం ఇది పొడి పొడిగా వచ్చేంత వరకు మనము ఈ పుట్నాల పొడి అయితే వేసుకుంటూ కలుపుకోవాలి. సో అంతే అండి, ఫైనల్గా మనకు పులిహోర పొడి అయితే రెడీ అయిపోతుంది. మీకు పులిహోర ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈ పొడిని రైస్లో కలిపేసుకున్నామంటే నిమిషాల్లో మనకి లెమన్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. సో చూసారు కదండి, చాలా సింపుల్గా ఉంది కదా. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.